ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా దాత. పిల్లలైన మీరు బాబాను ఏమీ అడగవలసిన అవసరం లేదు. అడుక్కోవడం కంటే మరణించడమే మంచిది అన్న నానుడి కూడా ఉంది. మంచి లేక చెడు ఏదైతే గతించిందో అదంతా డ్రామాలో ఉంది. మొత్తం చక్రమంతా పూర్తి అయ్యి మళ్ళీ పునరావృతమవుతుంది. మీరు ఏ విధమైన పురుషార్థమును చేస్తారో దాని అనుసారంగా సత్యయుగ పదవిని పొందుతారు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తులో ఉంచుకోండి. పిల్లలు, గతాన్ని గూర్చి చింతించకండి. చెడు విషయాలను ఏవీ వినకండి, వినిపించకండి. ఏ విషయమైతే గతించిపోయిందో దానిని గూర్చి ఆలోచించకండి మరియు దానిని రిపీట్ చేయకండి అని బాబా డైరెక్షన్ను ఇస్తున్నారు. ఆత్మిక తండ్రిని దాత అంటారు. వారు తమకు తాముగానే పిల్లలకు అన్నీ ఇస్తారు. వారు వచ్చిందే విశ్వాధిపతులుగా తయారు చేయటానికి. శివబాబా మీకు అన్నీ ఇస్తూ ఉంటారు. అడగటం కన్నా మరణించటం మంచిది. మీరిక్కడ ఏ వస్తువును అడగవలసిన పని లేదు. శక్తి, ఆశీర్వాదము, కృప మొదలైన వాటిని చాలామంది పిల్లలు అడుగుతూ ఉంటారు. మీరు భక్తి మార్గంలో అడుగుతూ అడుగుతూ సాష్టాంగపడుతూ మొత్తము మెట్లన్నీ క్రిందికి దిగుతూ వచ్చారు. ఈ జ్ఞాన మార్గంలో మీరు తండ్రిని ఏమీ అడగవలసిన అవసరం లేదు. తండ్రి ఆజ్ఞానుసారముగా నడుచుకోండి. గతాన్ని గూర్చి ఎప్పుడూ చింతించకండి. డ్రామాలో ఏదైతే జరిగిందో అది గతించిపోయింది. ఇక దానిని గూర్చి ఆలోచించవద్దు. మళ్ళీ రిపీట్ కూడా చేయవద్దు. శివబాబా ఇస్తున్న శ్రీమతమే సర్వోన్నతమైనది. మీరు శ్రీమతంపై నడవండి. శ్రీమతమే అన్నింటికన్నా శ్రేష్టమైన డైరెక్షన్. శివబాబా ఒక్కరే పతిత పావనుడు. వారి స్మృతి ద్వారానే మీ తలపైన ఉన్న పాపాలు భస్మమవుతాయి.
మీరు ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఇంకా వారిని ఏమీ అడగవలసిన అవసరం లేదు. ఇది ఆత్మీక తండ్రి యూనివర్సిటీ, విశ్వవిద్యాలయము. ఇందులో చదువుకునేవారు చాలా మంచి వివేకవంతులుగా ఉండాలి. ఇక్కడ అనంతమైన తండ్రి చదివిస్తారు. ఈ జ్ఞానముతో మీ బుద్ధి పూర్తిగా నిండిపోవాలి. ఇది గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ. శివబాబా పేదల పాలిటి పెన్నిది. బాగా చదివించి పేదవారినే ధనవంతులుగా తయారు చేస్తారు. ధనవంతులే మరలా పేదవారిగా కూడా అయిపోతారు. ఇది డ్రామా నియమము. ధనవంతులకు ఎప్పుడూ ఏమీ దానముగా ఇవ్వరు. ఇక్కడ శివబాబా అందరికీ అవినాశి జ్ఞానరత్నాల దానమును ఇస్తున్నారు. ధనవంతులు ఈ జ్ఞానదానాన్ని తీసుకోలేరు. ఎందుకనగా వారి బుద్ధిలో ప్రాపంచిక విషయాలే నిండి ఉంటాయి. ఇక్కడి ధనవంతులు తమ హద్దులోని రచన, ధనము, సంపదలలోనే చిక్కుకొని ఉంటారు. వారి కొరకు ఇక్కడ ఇదే స్వర్గముగా ఉంటుంది. ఎవరైనా గొప్ప వ్యక్తి మరణిస్తే స్వర్గస్థుడయ్యారు అని భావిస్తారు. నిజానికి చనిపోయిన ఏ ఒక్కరూ స్వర్గానికి వెళ్ళరు. బాబా మిమ్మల్ని రాతి బుద్ధి గలవారి నుండి బంగారు బుద్ధి గలవారిగా తయారు చేస్తున్నారు. ఇది గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ. బాబా వచ్చి అందరి బుద్ధి తాళాన్ని తెరుస్తారు. ఇక్కడ మీరు తండ్రిని ఏమీ అడగవలసిన పని లేదు. మీరు నిశ్చయ బుద్ధితో చదవాలి. తండ్రి చాలా ప్రియమైనవారు. వారిని భక్తిలో స్మృతి చేసేవారు. ఎవరినైతే స్మృతి చేస్తారో వారు ఎప్పుడో ఒకప్పుడు వస్తారు కదా. మరిప్పుడు వారు వచ్చి ఉన్నారు. మీరు పూర్తిగా వారికి బలిహారము కావాలి. పిల్లలైన మీరు తండ్రిని తెలుసుకోవటం ద్వారా మీ ధర్మమును మరియు అన్ని ధర్మాల సారాన్ని, వృక్షమును తెలుసుకుంటారు. ఇక్కడ బాబా మీకు అన్ని విషయాలను స్పష్టముగా తెలియచేస్తున్నారు. మీరు ఇక్కడ ఏమీ అడగవలసిన అవసరం లేదు. ఆశీర్వాదాన్ని కూడా మీరు అడగరాదు. బాబా మీ అందరికీ దారిని చూపించేందుకే వచ్చారు. అందరినీ పావనముగా తయారు చెయ్యటము శివబాబా పాత్ర. ప్రతి కల్పము బాబా ఈ పాత్రనే అభినయిస్తారు.
ఎప్పటి వరకైతే మీరు బ్రాహ్మణులుగా కారో అప్పటి వరకు దేవతలుగా కూడా కాలేరు. Prajapita Brahma great great grandfather. ఇది భారతదేశపు అత్యంత ప్రాచీనమైన రాజయోగము. ఎవరు ఎంతగా స్మృతి చేస్తారో, దివ్య గుణాలను ధారణ చేస్తారో అంతగా ఉన్నతమైన పదవిని పొందుతారు. ఇది ఆత్మీక విశ్వవిద్యాలయము. ఇక్కడ మీకు లక్ష్యము, ఉద్దేశ్యము స్పష్టముగా ఇవ్వబడింది. మీరు పురుషార్థము చేసి లక్ష్మీనారాయణుల సమానముగా కావాలి. దివ్యగుణాలను ధారణ చేయాలి. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. ఇది బేహద్దు డ్రామా. ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి మరలా పునరావృతమవుతుంది. శివబాబా డబల్ శ్రీశ్రీ. వారి పిల్లలైన మీరు సింగిల్ శ్రీగా అవుతారు. శ్రీలక్ష్మి శ్రీనారాయణుడు అని అంటారు. విష్ణువును అయితే శ్రీశ్రీ అని అంటారు. ఎందుకంటే లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసే ఉన్నారు. వారు ఇరువురిని తయారు చేసిన వారు శ్రీశ్రీ అయిన శివబాబా. డ్రామాలోని ప్రతి పాత్రను తెలుసుకుంటూ ఎటువంటి గతించిన విషయాన్ని చింతన చేయకూడదు. మనసా వాచా కర్మణ ఎటువంటి చెడు పనులు జరగకుండా ఉండాలని పూర్తిగా శ్రద్ధ ఉంచండి. వరదానము: ఒక్క తండ్రిని తమ సహచరునిగా చేసుకునే మరియు వారి కంపెనీలో ఉండే సంపూర్ణ పవిత్ర ఆత్మాభవ. బ్రహ్మాబాబా ఆచరణపై నడిచేవారే సంపూర్ణ పవిత్ర ఆత్మలు. పవిత్రత అనగా తండ్రిని తమ కంపానియన్గా చేసుకోవటము మరియు తండ్రి కంపెనీలోనే ఉండటము. స్లోగన్: మీరు ఎవ్వరి ప్రభావానికి ప్రభావితము కారాదు. అందరికీ జ్ఞాన ప్రభావాన్ని వేసేవారిగా తయారు కండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.